అర్జునుడు కొడుకే అర్జునుడిని ఎందుకు సంహరిస్తాడో తెలుసా? కురుక్షేత్ర యుద్ధం తర్వాత ధర్మరాజు అశ్వమేధ యాగం చేస్తాడు. యాగాశ్వానికి అర్జునుడిని రక్షకుడిగా నియమిస్తాడు. మణిపూర్ రాజ్యంలోకి వెళ్లిన యాగాశ్వాన్ని బభ్రువాహనుడు బంధిస్తాడు. పాండవులు అరణ్యవాసంలో ఉన్నప్పుడు అర్జునుడు మణిపూర్ యువరాణి అయిన చిత్రాంగదను వివాహం చేసుకుంటాడు. చిత్రాంగద అర్జునుడికి పుట్టినవాడే బభ్రువాహనుడు. చిత్రాంగద అర్జునుడి కొడుకు అయినప్పటికీ యాగాశ్వాన్ని విడిచిపెట్టమని అర్జునుడు ఎంత చెప్పినా బభ్రువాహనుడు వినలేదు. బభ్రువాహనుడికి అర్జునుడికి మధ్య హోరాహోరీ యుద్ధం జరుగుతుంది. బభ్రువాహనుడు సంధించిన దివ్యాస్త్రం అర్జునుడి గుండెల్లో గుచ్చుకోవడంతో అర్జునుడు మరణిస్తాడు. కురుక్షేత్రంలో శిఖండిని అడ్డుపెట్టుకుని భీష్ముడిని చంపిన అర్జునుడి మరణం తన కన్నబిడ్డ చేతుల్లోనే సంభవిస్తుందని అష్టవసువులు అర్జునుడిని శపిస్తారు. భీష్ముడే ధర్మాన్ని రక్షించడం కోసం శిఖండి గురించి అర్జునుడికి చెప్పాడు అనే విషయాన్ని తెలిసిన ఉలూచి.